శంకర హృదయ నివాసిని పార్వతి పరమేశ్వరి, శంకర హృదయ నివాసిని పార్వతి పరమేశ్వరి.
జై జగన్మాత దేవి బగళాముఖి. ఓం హ్రీం బగళాముఖి వరదే సర్వసౌభాగ్యప్రదాయిని సమస్త భక్తానాం సర్వాభీష్టం సాధయ సాధయ హ్రీమోం స్వాహ. ఇప్పుడు మన వేదశాస్త్రంలో ఉన్నటువంటి చాలా విషయాలు జనాన్ని తికమక పెడుతున్నాయి. జ్యోతిష్యంలో ఉన్న విషయాలు, వాస్తుశాస్త్రంలో ఉన్న విషయాలు, రత్నశాస్త్రం అందులోని విషయాలు, ఇలాంటి చాలా విషయాలు జనానికి చాలామందికి ఏమని చెప్పచ్చు, కన్ఫ్యూజన్. వివరంగా చెప్పాలంటే అసలు సరైన మార్గం ఏది, సరైన వే ఏది అన్న సంగతి తెలియకుండా పోతుంది. ఈ విధంగా మనలో ఉన్నటువంటి ఆ యొక్క తికమక అంటే కన్ఫ్యూజన్, కన్ఫ్యూజన్ ఉన్నటువంటి అవస్థ, సరైన మార్గం ఏదో మనం తెలుసుకోలేని స్థితిలో ఉంటే అందుకు కారణం ఒకటి మనలోని అజ్ఞానం, అంటే తెలివిలేనితనం, అంటే మనకు తెలివి లేకపోవడం. ఇక రెండవది మూఢనమ్మకాలు. మనలోని ఈ తెలివి తక్కువతనాన్ని, మూఢనమ్మకాన్ని ఇతరులు అవకాశంగా తీసుకుని యూజ్ చేసుకుంటున్నారు. అందులో ముఖ్యంగా చెప్పాలంటే ఇప్పుడు జ్యోతిష్యం, పూజ, వాస్తు, రత్నశాస్త్రం ఈ నాలుగు శాస్త్రాల యందు కూడా ఉన్నటువంటి అనేక విషయాల వల్ల మనం మోసపోతూ ఉంటాం. వివరంగా చెప్పాలంటే వేదకాలాల నుంచి ఉన్నటువంటి ఈ జ్యోతిష్యం ఆ భగవంతుని ప్రసాదమే, ఆ ఈశ్వరుడు ప్రసాదించినదే. ఆయుర్వేదం, యోగాశాస్త్రం, మెడిటేషన్, జ్యోతిష్యం ఇవన్నీ కూడా అనాదిగా యుగయుగాలుగా ఉన్నవే. అనాది కాలంగా వాస్తుశాస్త్రం కూడా ఉండనే ఉంది. కానీ ఈ కాలానికి అనుగుణంగా చెప్పేటువంటి రీతిలో వాస్తుశాస్త్రమునందు చాలా మూఢనమ్మకాలు ఏర్పడ్డాయి. అందుచేతనే ఇప్పుడు చాలామంది మన ఇంటికొచ్చి చూస్తూ ఉంటారు, దాన్ని ఎలా చేయాలి, ఎలా చేయాలి అంటూ ఈ విధంగా. ఉదాహరణకి మీ ఇంటిని వాస్తుశాస్త్ర విద్వాంసులకు గనక చూపిస్తే నలుగురు నాలుగు విధాలుగా చెప్పటం జరుగుతుంది. అది అక్కడ ఉండకూడదు, ఇది ఇక్కడ ఉండకూడదు, అలా ఇలా అని చాలా విషయాలు మనకు చెప్తారు. కానీ చాలా ముఖ్యంగా వాస్తుశాస్త్రం అనేది ఎప్పటి నుంచో ఉంది. అందులో ఓ ఇంటిని మీరు కడుతున్నప్పుడు ముఖ్యంగా ఆగ్నేయం వైపు వంటగది కట్టాలి.
ఆగ్నేయం వైపు వంటగది కట్టి తీరాలి. అదేవిధంగా ఇక నైరుతి స్థానంలో అంటే నార్త్ సౌత్ వెస్ట్, అంటే నైరుతి స్థానం అంటే సౌత్ వెస్ట్. ఈ సౌత్ వెస్ట్లో వచ్చి ఇంటి యజమాని యొక్క బెడ్రూమ్ ఉండాలి. ఇంటి యజమాని శయనించు ప్రదేశం. అక్కడ ప్రధాన బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ ఉండాలని వాస్తు శాస్త్రజ్ఞులు చెప్తూ ఉంటారు. అది ఆ ప్లేస్లో ఉండాలి. ఇక పూజా స్థలం అంటే మనం ఇంట్లో కులదైవాన్ని పూజించే స్థలం. మనకు కులదైవం అంటూ ఎవరైనా ఉంటే వారిని పూజించే స్థలం పూజా స్థలం అంటారు. అది ఈశాన్యం నందు ఉండి తీరాలి. ఈశాన్యం అంటే నార్త్ ఈస్ట్, అక్కడ పూజగది ఉండాలి. మన ఇంటికి ఎవరైనా బంధువులు వస్తున్నారు అని తెలిస్తే మన ఇంట్లో గెస్ట్ల కొరకు ఏదైనా రూమ్ ఉంది అంటే అది వాయువ్యంలో ఉండాలి. ఇటువంటి అనేక విషయాలు, ఇవన్నీ కూడా ప్రధానమైన విషయాలు, ఇంపార్టెంట్ విషయాలు. సెంట్రల్లో హాల్ ఉండాలి. ఇక బాల్కనీ విషయానికొచ్చి బాల్కనీ ఎక్కడుండాలంటే తూర్పున ఉండొచ్చు, లేక ఉత్తరం ఉండొచ్చు. ఈశాన్యంలో ఉంటే చాలా విశేషం. ఇదే ప్రధానమైనటువంటి vasthu. ఇది లేకపోవటం చేత చాలా ఏమిటంటే ఇలా గనక ఉంటే చాలామంది చెప్తుంటారు, ఆ గోడ కొట్టేయండి, ఈ గోడను పెంచండి, అదేవిధంగా అద్దాలు ఉంచుకోండి, ఈ పిక్చర్ని పెట్టుకోండి, ఈ దృశ్యాన్ని ఉంచండి. అవన్నీ కూడా మిమ్మల్ని మోసం చేయటానికే అని అర్థం చేసుకోండి. నేను మీకు అనుభవాన్ని వివరిస్తాను. అదేమిటంటే ఒక రెండు సంవత్సరాల క్రితం చాలా పెద్ద బిజినెస్ మ్యాన్ ఒక ఆయన నా దగ్గరకు వచ్చారు. ఆయన క్రిస్టియన్, చాలా పెద్ద బిజినెస్ మ్యాన్. నన్ను కలవటానికి ఆయన కేరళ నుంచి ఇక్కడికి రావటం జరిగింది. ఇక ఆయన jathagam విషయానికి వస్తే ఆయన ఎవరో ఏంటో నాకు తెలీదు. jathagam చూసినప్పుడు చెప్పాను, ఆయనకు రెండవ స్థానంలో రెండవ పాపాధిపతి శని అక్కడ నివసిస్తున్నాడు. అంటే రెండవ పాపాధిపతి నీచ స్థితిలో ఉన్నాడు, శని కూడా ఉన్నాడు. అప్పుడు నేను చెప్పాను, మీకు టైం ఇప్పుడు సరిగ్గా లేదు అని. మీరు ఇప్పుడు చాలా అప్పుల పాలవుతారు, ఉంటున్నటువంటి ఇంటిని కూడా అమ్మే స్థితి దాపురిస్తుంది. అలా నేను చెప్పగానే ఆయన అన్నారు, అవును స్వామి, ఇప్పుడు నా పరిస్థితి అలాగే ఉంది, అప్పుల బాధ తట్టుకోలేకపోతున్నానని ఆయన తన కథ చెప్పడం ప్రారంభించారు. అప్పుడు ఆయన అన్నారు, నాకు శనిదశాకాలం ఆరంభం కావటానికి రెండు సంవత్సరాలకు ముందు నేనొక పెద్ద vasthu శాస్త్రజ్ఞుణ్ణి కలిశాను. వారు చెప్పారు, వారికి కూడా jathagam చూడటం తెలుసు. వారు jathagam చూసి చెప్పారు, జాతకాన్ని క్షుణ్ణంగా పరిశీలించి వారు నాతో చెప్పారు, ఈ శనిదశాకాలంలో నీకు కష్ట నష్టాలు, ధన నష్టం ఉంటుంది అని. అందుచేత ఇప్పుడు నువ్వు ఉంటున్న ఇల్లు vasthu ప్రకారం లేదు కనుక మీరు మరో ఇంటికి వెళ్ళి వాస్తుకు అనుగుణంగా ఆ ఇంటిని మార్చుకోండి అన్నారు. ఆయన అంటే ఆ vasthu శాస్త్రజ్ఞుడొచ్చి ఈయన ఇంటిని చూసినప్పుడు అది సరిగ్గా లేదు అనుకుని ఇతను అంటే ఆ టైంలో అంటే నన్ను కలవటానికి ఏడు సంవత్సరాల మునుపు ఓ కొత్త ఇంటిని కట్టుకున్నారు. అది కూడా చాలా పెద్ద ఇల్లు.
చాలా పెద్ద బంగళా కట్టారు. ఆయన గురించి చెప్పాలంటే ఐదారు వందల మంది పనిచేసేటువంటి ఫ్యాక్టరీలో ఉన్న వ్యక్తి అతను. ఇలా మంచి బిల్డింగ్ని నిర్మించి ఈయన అక్కడ ఆ ఇంటికి మారటం జరిగింది. దాన్ని ఏమంటారు అంటే గృహప్రవేశం చేశారు. కుటుంబంతో ఆయన జీవితాన్ని ప్రారంభించారు. ఈ జ్యోతిష్ శాస్త్రం అంటే తన వాస్తుశాస్త్రం చూసిన వ్యక్తి పూజా కార్యక్రమాలకి ఆయన దక్షిణకు దాదాపుగా ఇరవై ఐదు లక్షల దాకా ఖర్చు పెట్టారు. అంత గొప్ప వ్యక్తి అన్నమాట అతను. ఇప్పుడేమిటంటే ఆయన సరిగ్గా బ్రతకలేనటువంటి స్థితి, అప్పులు, ఊళ్ళో తలెత్తుకోలేని స్థితి, ఫ్యాక్టరీలు మూసేశారు. అలా అని నాతో చెప్పారు. ఇందులో చూడండి, ఇక్కడ ముఖ్యంగా మనం తెలుసుకోవలసిన విషయం ఏమిటంటే వాస్తు శాస్త్రానుసారం ఆయన నూటికి నూరు శాతం ఇంటిని కట్టడం జరిగింది. ఆ ఇంట్లో జీవనం కొనసాగిస్తున్నారు. అయినప్పటికీ తన జాతకంలోని సమస్య అతన్ని విడిచిపెట్టలేదు. ఇప్పుడు మీకు శనిదశాకాలం. ఈ శనిదశాకాలంలో అనేక కష్టనష్టాలు ఎదురవుతాయి అన్నప్పుడు మీరు ఇంటిని మార్చినంత మాత్రాన మీ శనిదశాకాలం పోతుందా? మారదు కదా. మీరు పేరు మార్చుకున్నా అది మారుతుందా? లేదు కదా. వేలుకు మీరు రత్నాన్ని తొడుక్కున్నా, జెమ్స్ ధరించినా మారుతుందా? మారదుగా. అంటే వీటికి కూడా పరిహారాలంటూ ఉన్నాయి. కానీ దానికి సరిపడా పరిహారాలు గనక చేసుకుంటే ఫలం లభించి తీరుతుంది. ఇప్పుడు ఒక వ్యక్తి జాతకంలో నూటికి నూరు శాతం దోషం గనక ఉంటే ధన నష్టం ఉంటుంది, అవమానం ఉంటుంది, జైలుకు వెళ్లే పరిస్థితి ఉంటే, అలా గనక ఉన్నట్లయితే వాటి కొరకు జాతకంలో ఉన్నటువంటి దోషాలకు పరిహారాలు చేసుకోకుండా మీరు వాస్తుశాస్త్ర ప్రకారం మరో ఇంటికి వెళ్ళినప్పటికీ తప్పకుండా జాతకంలో ఉన్నటువంటి దోషం ఏమాత్రం మారదు. అందుచేత ఎప్పుడూ కూడా వాస్తుశాస్త్రం అనేది నూటికి నూరు శాతం ఉంది. కానీ వాస్తుశాస్త్రం ప్రకారం ఓ ఇంటిని కట్టుకున్నప్పటికీ మీ తలరాత మార్చుకోవచ్చు అని ఎవరైనా మీతో చెప్తే అది మిమ్మల్ని మోసం చేయటానికే. అది సాధ్యం కానే కాదు. ఒకరికి రాజయోగం ఉంటుంది. ఆ రాజయోగం నూటికి నూరు శాతం ఫలించకుండా ఆపటానికి ఈ వాస్తుశాస్త్రం దోహదపడుతుంది. అంటే అధిక ఖర్చులు వచ్చి పడతాయి. ఆదాయంలో రాజయోగం అంటే ధనం ఉండటమే కదా. ధనమే లేకపోతే రాజయోగం ఏంటి? అంటే ఆదాయం వచ్చే మార్గం ఏదైతే ఉందో అది కుంటుపడి ఖర్చులు అధికమై వాస్తు శాస్త్ర ప్రకారం వాస్తుశాస్త్ర ప్రకారం అటువంటి ఇంట్లో గనక ఉంటే ఖర్చులు అధికంగా అవుతాయి. జీవితం అలా గడిచిపోతుంది. కానీ దరిద్రయోగం ఉన్నటువంటి ఒక వ్యక్తి నూటికి నూరు శాతం వాస్తుశాస్త్ర ప్రకారం కట్టినటువంటి ఇంటికి మారినప్పటికీ అతనికి ఎలాంటి రాజయోగాలు పట్టవు. విషయం ఏంటంటే మన యొక్క jathagam అనేది మన డెస్టినీ, మన తలరాత. అది నూటికి నూరు శాతం వాస్తు ప్రకారం కట్టిన ఇంటిలో ఉన్నప్పటికీ ఆ దోషం జాతకంలో ఉంటే అది మనల్ని బాధిస్తుంది. దానికి ఉదాహరణగా మీకు నేను చెప్పినదే ఆ యొక్క అంటే ఆ వ్యాపారస్తుని కథ. కథే కాదు, ఇదంతా కూడా నా అనుభవమే, అదే మీకు చెప్తున్నా. ఇప్పుడు ఇంట్లో వాస్తు దోషం గనక ఉంటే ఆ వాస్తు దోషాన్ని ఎలా తొలగించవచ్చు? ఫ్లాట్స్లో, ఇప్పుడు సిటీలో ఉన్న వాళ్ళందరూ కూడా ఫ్లాట్స్లో ఉంటున్నారు కదా. ఆ ఫ్లాట్స్ కడుతున్నటువంటి వ్యక్తులందరూ యాజ్ పర్ వాస్తు అని రాసుంటారు, కానీ ఆ ఫ్లాట్స్కి ఎక్కడ కూడా వాస్తు ఉండదు. సిటీలో నివసించే ప్రతి ఒక్కరికి ఇలాంటివి ఎదురవుతాయి. నూటికి నూరు శాతం వాస్తున్న ఇళ్ళు అస్సలు దొరకవు. కానీ అందులో వంటగది మాత్రం ఆగ్నేయంలో ఆగ్నేయంలో ఉంటేనే బెస్ట్, లేకపోతే వాయువ్యంలో ఉండొచ్చు. అంటే ఆగ్నేయంలోనే గనక వంటగది ఉంటే నిప్పుని మాత్రం మనం తూర్పు ముఖంగా నిలబడి నిప్పుని మనం వెలిగించాల్సి ఉంటుంది. అదే వాయువ్యం గనక అయితే మనం ఉత్తరం వైపు నిలబడే నిప్పుని వెలిగించాల్సి ఉంటుంది. ఇదే వాస్తు ప్రకారం మనం చూడాల్సిన విషయం. ఈ మధ్యకాలంలో పూజగది ఈశాన్యంలో ఉండాలి, ఇలాంటివన్నీ ఈ ఫ్లాట్స్ కల్చర్లో ఉండడం చాలా కష్టం. లేక single bedroom flats, double bedroom, triple bedroom, లేక ఒక హాలు ఉన్నప్పుడు దేవునికి పూజ గది అంటే ఈశ్వరునికి పూజ గది చాలా రేర్గా కనబడుతుంది. పూజగది గనక ఉంటే ఆ పూజగది ఈశాన్యంలో ఉంటే చాలా విశేషం. ఉదాహరణకి ఈశాన్యంలో మీకు ప్రత్యేకంగా పూజగది లేకుండా ఎటువంటి గదేదైనా ఇచ్చాడనుకోండి, అక్కడ మీ పిల్లలు చదువుకునే స్థలాన్ని ఏర్పాటు చేయొచ్చు, సిటౌట్ కోసం వాడచ్చు, డ్రాయింగ్ రూమ్గా వాడచ్చు, ఇలాంటివన్నీ మంచివే. శయన గదిగా మాత్రం వాడకూడదు. శయన గది అంటే ముఖ్యంగా భార్యాభర్త పడుకునే స్థలం, వాళ్ళు పడుకునే స్థలంగా మాత్రం ఉండకూడదు. ఇంటి యజమాని పడుకునే స్థలం అది కాకూడదు, ఎందుకంటే అది దైవస్థానం. ఇటువంటి అనేక విషయాలు మన అందరం తెలుసుకోవలసిన అవసరం ఉంది. ఇప్పుడు మీరు ఇల్లు కొనుక్కోవాలనుకున్నా, ఓ ఫ్లాట్ తీసుకోవాలి అనుకున్నా ముఖ్యంగా చూడవలసిన విషయాలు నెంబర్ వన్, ఆగ్నేయం వైపే వంటగది ఉందా లేదా, లేక వాయువ్యంలో ఉందా, ఆ సంగతి చూడాలి. సౌత్ వెస్ట్లో అంటే నైరుతి మూలలో మాస్టర్ బెడ్రూమ్, ఇవన్నీ కూడా అందరూ చేస్తున్నారు. అది ఉందో లేదో మీరు సరిగ్గా చూసుకోవాలి. కొందరు ఇళ్లలో నేను కూడా చూశాను స్టేర్ కేస్. ఈ స్టేర్ కేస్ దాన్ని ఏమంటారు, పైకి వెళ్లే మెట్లు, దాని కింద రేకులు అవి వేసి ఒక గూడు కట్టి అక్కడ దేవుణ్ణి పూజిస్తుంటారు. పూజగది అంటారు. అది మహాపాపం, భగవంతుని తల మీద కాలు పెట్టి పైకెళ్ళినట్టు. అది కూడా ఇండిపెండెంట్గా ఉన్నటువంటి ఇళ్లల్లో నేను చూడటం జరిగింది. ఆ విధంగా అస్సలు చేయకూడదు. పూజగది అంటూ సపరేట్గా లేకపోతే అస్సలు పెట్టకండి. కానీ ఈ విధంగా మెట్ల కింద భగవంతుణ్ణి ఉంచటం నా ఉద్దేశంలో చాలా తప్పు. ఇంకొంతమంది అయితే భగవంతుణ్ణి వంట రూంలో పెడతారు. ఇందులో ఏంటంటే వెజిటేరియన్ తినేటువంటి వాళ్ళైతే ఉదాహరణకి ఈ బ్రాహ్మణ కుటుంబాల్లో వంటగదితో పాటు పూజగది ఉంటుంది, పర్వాలేదు.
ఇదే మాంసాహారం తినేటువంటి, అంటే నాన్ వెజిటేరియన్ తినేవాళ్ళు ఎవరైతే ఉన్నారో, నాన్ వెజ్ ఉండేవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ల ఇళ్లలో వంటగదిలో పూజగది ఉండకపోవడం మంచిది. అంటే vasthu అనేది నూటికి నూరు శాతం ఉంది. ఇప్పుడు పంచాంగంలో మీరు గనక చూసినట్లయితే గృహబల శాస్త్రం అంటూ ఒకటి ఉంటుంది. మీరు కొత్తగా ఓ స్థలాన్ని కొని అక్కడ ఓ ఇల్లు కట్టాలి అనుకుంటే మీరు ఈ గృహబల శాస్త్రానుసారం ఇంటిని, గదులని అమర్చుకోవాలి. గృహబల శాస్త్రానుసారం కేరళ రాష్ట్రంలో ఈ గృహబల శాస్త్రం లేదు, కానీ నూటికి నూరు శాతం గృహానికి గృహబల శాస్త్రం అత్యంత మంచిది. గృహబల శాస్త్రానుసారం మీరు కట్టే ఇంట్లో గదుల అమరిక గనక ఏర్పరచగలిగితే మీకు మనశ్శాంతి, పీస్ ఆఫ్ మైండ్ ఏర్పడుతుంది, నిద్ర పడుతుంది. లేకపోతే ఏం జరుగుతుంది? కొన్ని స్థలాల్లో, కొన్ని ఇళ్లలో మనకు నిద్ర అస్సలు పట్టదు, ఎప్పుడూ ఓ కంగారు ఉంటుంది. అదేవిధంగా ఓ ఇంటిలోకి ప్రవేశిస్తే బయటికెళ్ళు బయటికెళ్ళని ఎవరో చెప్పినట్టుగా ఆ ఇంట్లో అస్సలు ఉండలేం మనం. కొన్ని ఇళ్ళు అలా కాదు, మనం వెళితే ఎవరో మనల్ని ఆహ్వానిస్తున్నట్టుగా, తీసుకొచ్చి కూర్చోబెడుతున్నట్టుగా మనసు ప్రశాంతంగా, నిర్మలంగా అనిపిస్తుంది. ఆ మనశ్శాంతి మనకు లభిస్తోంది అంటే వాస్తుశాస్త్ర ప్రకారం ఆ ఇల్లు కట్టారని అర్థం. అక్కడి వారు సుభిక్షంగా ఉంటారు. వారు సుభిక్షంగా ఎలా ఉంటారంటే ఆదాయం, ఖర్చు వాటి మీద ఆధారపడే ఈ శుభాశుభాలు జరుగుతూ ఉంటాయి. మనకు ఆదాయం ఎక్కువగా ఉండాలి, ఖర్చు తక్కువగా ఉండాలి. రాబడి అధికంగాను ఖర్చు తక్కువగాను ఉండాలంటే ముఖ్యంగా ఈ యొక్క అంటే వంటగది, అదేవిధంగా ఈ స్టోర్ కూడా. ఇప్పుడు పెద్ద పెద్ద ఇళ్లలో స్టోర్ అనేది సర్వసాధారణమైపోయింది. ఫ్లాట్ సంప్రదాయంలో మాత్రం ఇలాంటివి కిచెన్లోనే అన్నీ స్టోర్ చేస్తూ ఉంటారు కదూ. స్టోర్ అంటే మనందరికీ అత్యధిక ఖర్చులు, అధికంగా ఖర్చు జరగకుండా ఉండాలంటే ఉదాహరణకు మీ ఇంట్లో దాన్ని ఏమంటారు, ఒక లాకర్ ఉందనుకోండి. డబ్బు, మీరు మీ నగలు డబ్బు పెట్టేటువంటి స్థలం అది మీ మాస్టర్ బెడ్రూమ్లో నైరుతి మూల ఎందే ఉండాలి. నైరుతి మూలలో ఉండేటువంటి ధనము ఖర్చు కాదు, అది అక్కడే ఉంటుంది. మీరు గనక మీ వ్యాపార స్థలంలో ఒక ఉదాహరణ చెప్తాను. ఇది ఉదాహరణ కాదు, నేను పరిశోధన చేసి చెప్తున్నాను. మీరు కాస్త పరీక్షించి చూడండి. మీరు ఒక వ్యాపారవేత్త అయితే మీకు గనక ఒక షాప్, ఓ అంగడి ఉంటే, లేదా ఆ కొట్టునందు ఎప్పుడూ చాలా అధికంగా ఖర్చవుతున్నటువంటి వస్తువు నైరుతి మూలలో ఓసారి పెట్టి చూడండి. అంటే బాగా అమ్ముడుపోయే వస్తువు నైరుతిలో ఓసారి ఉంచండి, దాన్ని కొనుక్కోవడానికి ఎవ్వరూ రారు, అది చాలా కాలం అక్కడే ఉంటుంది. అదే వస్తువుని గనక మీరు వాయువ్యంలో ఉంచితే త్వరగా అమ్ముడుపోతుంది. అంటే అందుకే ఇదివరకు మీకు ముందే చెప్పాను, మీ గెస్ట్ రూమ్ వచ్చి గెస్ట్ రూమ్ ఎప్పుడూ కూడా వాయువ్యంలో ఉండాలి అని చెప్పాను. ఎందుకంటే గెస్ట్గా వచ్చిన వ్యక్తి పర్మనెంట్గా ఉండకూడదు కదా.
వాళ్ళు వస్తూ పోతుంటారు. అదే వారిని నైరుతి మూలలో ఉంచితే ఏమవుతుంది? వాళ్ళు శాశ్వతంగా ఇక్కడే ఉండిపోయే అవకాశం వస్తుంది, మనం బయటికి వెళ్లాల్సి వస్తుంది. అందుచేత ఎప్పుడూ కూడా గెస్ట్ రూమ్ కట్టించాలి అంటే అది వాయువ్యంలో కట్టించాలి. ఎప్పుడూ కూడా ముఖ్యంగా వాస్తుశాస్త్ర ప్రకారం చూస్తే మనం ఇదివరకే చెప్పుకున్న చాలా విషయాలు గుర్తుంచుకోండి. అదేవిధంగా గృహబల శాస్త్రం, ఈ గృహశాస్త్ర ప్రకారం మనం కట్టే ఇంట్లో ఒక్కొక్క రూమ్ యొక్క ఆ గదుల యొక్క అమరిక గనక ఉంటే నూటికి నూరు శాతం మనకు సంతోషం ఉంటుంది, మనశ్శాంతి ఉంటుంది. లేదంటే ఒక ఇల్లు కట్టుకోవడం, అక్కడ ఒక కలశాన్ని ఏర్పాటు చేయడం, దాన్ని ఏమంటారు, ఓ చెంబులో నీళ్లు పెట్టి అందులో పువ్వులవి వేయటం, ఈ కలబంద చెట్లు పెట్టడం, ఆ చెట్టు పెట్టుకోవటం, ఈ చెట్టు పెట్టుకోవటం, అలా పెట్టుకో ఇలా పెట్టుకో, ఒక క్యాలెండర్ పెట్టుకోవటం, ఇవన్నీ కూడా శాస్త్రానికి అనుకూలమైనవి కావు. కొంతమంది చెప్తారు గ్రీకు శాస్త్రం, ఆ శాస్త్రం, ఈ శాస్త్రం మనకెందుకండి? ఇప్పుడు ఈ శాస్త్రాలన్నీ కూడా మన వేద శాస్త్రాల నుంచి ఉద్భవించినవే. శక్తి సామర్థ్యాలు మనకున్నప్పుడు మరొకరి ఆసరా మనకెందుకు చెప్పండి? అందుచేత ఎప్పుడూ కూడా చాలా శాస్త్రాలు ఉన్నాయి మనకి, కానీ వాటిలో నిజమెంతుందో ఏంటో మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ నిజానిజాలు తెలుసుకుని మనం వాటిని గనక అనుసరించామంటే మనకు వాటి యొక్క నూటికి నూరు శాతం వాటి గుణగణాలు తెలుస్తాయి. వాటి యొక్క ఏమంటారు మంచి చెడులు కూడా మనకు తెలుస్తాయి. మీ యొక్క ఇల్లు వాస్తుశాస్త్రం ప్రకారం ఉండాలి అని ఆ అమ్మవారి అనుగ్రహంతో వాస్తుశాస్త్రం ప్రకారం సంతోషం, మనశ్శాంతి కలిగేటువంటి ఇల్లు మీకు లభించాలని.
శ్రీ సూర్యమంగళం అద్వైత Veda విద్యాపీఠంలో తాంత్రిక పూజల్లో సిద్ధహస్తులైన ఎందరో ఆచార్యులు అమావాస్య, పౌర్ణమి రోజుల్లో ప్రత్యేక యాగాలు నిర్వహిస్తారు. ఈ యాగాల్లో పాల్గొనడం ద్వారా తల్లి శ్రీ bagalamukhidevi అనుగ్రహం వల్ల సర్వదోషాలు పోయి సకల సౌభాగ్యాలు మనకు కలుగుతాయి. శ్రీ సూర్యమంగళం అద్వైత Veda విద్యాపీఠం జ్యోతిష్యం, ప్రశ్నలు, vasthu, తాంత్రిక పూజలు మరియు Veda యాగాలు నిర్వహిస్తారు. సంప్రదించవలసిన number seven three zero five double four double two double nine, ఏడు మూడు సున్నా ఐదు నాలుగు నాలుగు రెండు రెండు తొమ్మిది తొమ్మిది. చెన్నై, కోయంబత్తూర్, బెంగళూరు, హైదరాబాద్, విజయవాడ, ఢిల్లీ, ముంబై, తిరునల్వేలి, టెక్సాస్.